మనం సరిగ్గా చూడాలే కానీ మన దేశంలో ఎన్నెన్ని అద్భుతాలు ఉన్నాయో, ఎన్నెన్ని ప్రత్యేకతలు ఉన్నాయో, మరీ ముఖ్యంగా మన దేవాలయాల చరిత్ర చాలా గొప్పది. అట్లాంటి ఓ అద్భుతమే పూరి జగన్నాథుని ఆలయము. శ్రీ మహావిష్ణువే స్వయంగా కొలువై ఉండే క్షేత్రము. సైన్సుకు కూడా అందుబట్టని ఎన్నో విషయాలున్న క్షేత్రం అది. అందుకే ఆషాఢ మాసంలో జగన్నాథుని దర్శనానికి జనం పోటెత్తుతారు. రథయాత్రకి ఇసుకేస్తే రాళ్ళంత మంది భక్తులు పోతారు. మనం కూడా పోయొద్దాం పదండి, భలే ఉంటుంది.
ఏం పబ్లిక్ ఏం పబ్లిక్, ఇంకో మేడారం జాతర అయినట్టే అయ్యింది పోన్రి ఆ పబ్లిక్ ను చూస్తా అంటే. ఎటు చూసినా జనమే. జగన్నాథుని రథాలకు కట్టిన తాడు గుంజనింకే ఎగబడ్డరు పబ్లిక్. ఆ తాడును ముట్టుకున్నా మంచిదే అన్నట్టు పోటీ పడ్డరు. ప్రపంచమంతా పేరు మోసిన పూరి జగన్నాథుని రథయాత్ర కన్నుల పండుగ లెక్క సాగింది. నాస్కుల నాలుగు గంటలకే స్వామిని రథం ఎక్కించిండ్రట. రత్నాలు ఒదిగిన సింహాసనం మీద కూసున్నారట. తీరొక్క తీర్ల అలంకరణ చేసి మంగళారతులిచ్చి స్వామి రూపాన్ని చూస్తే భక్తుల కండ్లకు సంబురం అయ్యేటట్టు చేసిండ్రు అయ్యగారులు. పొద్దుమీకంగా ఐదు గంటలకు తొలుత బలభద్రుని రథం, అటెనక సుభద్రాదేవి రథం, ఆ ఇంకా పురుషోత్తముని రథం కదిలినాయి. ఎటు చూసినా శ్రీహరి పాటలతోని ఆటలు భజనలు నడిచినాయి. ఇక ఎంతమంది వచ్చినా ఎవ్వళ్లకు తిప్పల కాకుండా జగన్నాథుని రథయాత్ర ఏర్పాట్లు గట్టిగా చేసిండ్రు ఒడిశా సర్కారోళ్ళు. సీఎం సారు లీడర్లంతా ముందుగానే దేవుని దర్శనం చేసుకున్నారు. దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నుంచే కాకుండా బయటి దేశాల నుంచి కూడా భక్తులు జగన్నాథుని దర్శనానికి పొట్టు పొట్టు వచ్చిండ్రు. ఇక పూరి ఒక్క జాగలనే కాదు, జగన్నాథుని గుడి ఎక్కడుంటే అక్కడ రథయాత్ర తీసిండ్రు. అట్లనే హైదరాబాదులో ఉన్న ఎన్టీఆర్ స్టేడియం కాడ నుంచి జగన్నాథుని రథయాత్ర తీసిండ్రు. సీఎం రేవంత్ సారు జగన్నాథునికి పూజలు చేసి యాత్ర సురువు చేసిండు.
ఈరోజు ఈ శోభాయాత్రలో పాల్గొనడం నాకు కూడా ఒక మంచి అనుభూతి. ఎందుకంటే మా రాష్ట్ర ప్రజల యొక్క సుభిక్షం కోసం ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలి, సస్యశ్యామలంగా పాడి పంటలతో సుఖశాంతులతో వర్ధిల్లాలి అని ఇస్కాన్ సంస్థ ఏ విధంగా అయితే ప్రార్థన చేస్తుందో వారి ప్రార్థనలు మన తెలంగాణ రాష్ట్రానికి మేలు చేకూరుస్తాయని చెప్పి బలంగా నేను విశ్వసిస్తున్నా.
జగన్నాథుని దీవెనలు అందరి మీద ఉండాలే, రాష్ట్రాన్ని సల్లగా చూడాలి అన్నట్టు మొక్కుకున్నాడట ముఖ్యమంత్రి. పట్నంలో ఓ దిక్కు బోనాలు, ఇంకో దిక్కు జగన్నాథుని రథయాత్ర అవుడుతోనే పబ్లిక్ అంతా గట్టిగా పబ్బతి పట్టిండ్రు.